Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా ఈ NS SAGUBADI అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే గత వారము మనము మన లాస్ట్ స్ప్రేయింగ్ అనేది వచ్చేసి మనం అన్నపూర్ణాస్ వాళ్ళది త్రీ జీ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఆ ఈ త్రీ జీ అనేది స్ప్రే చేయడం వలన మనకు మన మిరప తోటలో వచ్చినటువంటి రిజల్ట్ గురించి మీకైతే ఇప్పుడు మనము క్లియర్గా అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే మన లాస్ట్ స్ప్రేయింగ్ యొక్క రిజల్ట్తో పాటు ఈరోజు వచ్చేసి అంటే మనం స్ప్రే చేసి దగ్గర దగ్గర ఫోర్ నుంచి ఫైవ్ డేస్ అనేది కావడం వస్తుంది కాబట్టి మన మిరప తోటలో అక్కడక్కడ ఈ కొమ్మ కుళ్ళుడు సమస్య కూడా కొద్దిగా మనకు కనిపించడం వల్ల మనమైతే ఈరోజు ఒక fungicide, ఇన్సెక్టిసైడు అలాగే దాంతోపాటు ఈ bioveta అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ ఇవి మనము ఏమేమి స్ప్రే చేస్తున్నామో మీకైతే ఇప్పుడు వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. సో మనమైతే ఈ బూజుకుళ్ళుడు అలాగే కొమ్మ కుళ్ళుడు వాటికి సంబంధించినటువంటి ఈ అన్ని రకాల తెగులకు సంబంధించి మనమైతే ఈరోజు తేవడం జరిగిందండి. ఇది bestagrolife వాళ్ళది, మీరు ఒకసారి చూడొచ్చు వీడియోలో. wardenextra wardenextra అండి. ఇది ఇది మనకు fungicide గాను పనిచేస్తుంది, అలాగే ఇన్సెక్టిసైడ్ గాను రెండు విధాలుగా పనిచేస్తుంది. దీనిలో వచ్చేసి మనకు మూడు రకాల కెమికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది దేనికి పనిచేస్తుంది, దీని యొక్క డోసేజ్ ఎంత, దీని యొక్క ధర ఎంత అనేది మనము క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే దీంతో పాటు కాంబినేషన్గా మనము వచ్చేసి ఈ bioveta అనేది పిఐ వాళ్ళది బయో bioveta అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఒక సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. సో ఇది మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల పోషకాలను అందించి అధిక పూత, అధిక కాపు సెట్ కావడానికి ఈ bioveta అనేది మనకు ఉపయోగపడుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మనమైతే ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. సో మీకు ఒకసారి మన మిరప తోట అనేది ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను, మీరైతే చూడొచ్చు. ఒకసారి మనము ఈ అన్నపూర్ణాస్ వాళ్ళది త్రీ జీ అనేది స్ప్రే చేయడం వలన ఈ కొత్త ఇగురు అనేది ఏ విధంగా అనేది రావడం జరిగింది. అలాగే ఇగురుతో పాటు మనకు గనుపులు గనుపులుగా ఈ పూత అనేది కూడా రావడం జరుగుతుంది. మీరు ఒకసారి మన తోటను గమనించవచ్చు, ఏ విధంగా కాపు అయితే మనకు సెట్ అయ్యి కొత్త ఇగురు అనేది రావడం జరిగిందో. మొత్తం తోట ఎక్కడ చూసినా మనకు మొత్తం ఈ పూల లాగానే కనిపిస్తుందండి. అసలు గ్రోతింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే మనకు రావడం జరిగింది. అలాగే గ్రోతింగ్తో పాటు మనకు ఎక్కడ కూడా వచ్చిన ఈ మన ఇగురు అనేది అసలు ఈ ముడత అనేది లేకుండా చాలా నీట్గా అనేది మనకు రావడం జరిగింది. సో ఇక ఈరోజు వచ్చేసి మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులైతే ఇవేనండి. మీరైతే చూడొచ్చు, ఇది బెస్ట్ అగ్రో లిమిటెడ్ వాళ్ళది wardenextra ఫ్రెండ్స్. సో దీనిలో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ సిక్స్ పర్సెంటేజ్, అలాగే థయోమిథాగ్జామ్ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్, అలాగే దీంతోపాటు థయోపనేట్ మిథైల్ అనేది nine point five percent F S రూపంలో ఉంటుందండి. మీరు చూడొచ్చు ఒకసారి కెమికల్ కంపోజిషన్ అనేది. సో దీని పేరు వచ్చేసి మనకు wardenextra ఫ్రెండ్స్. సో ఇది మనకు ఒక ఒక రెండు ఎకరాలకు వచ్చేసి డోసు మనము ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనేది తీసుకొచ్చి స్ప్రే చేసుకోవాలి. అలాగే ఇది మనకు ఒక ఇన్సెక్టిసైడ్ గాను పనిచేస్తుంది, అలాగే fungicide గాను రెండు విధాలుగా అనేది మనకు దీని యొక్క ఫలితం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మిరప తోటలో ముఖ్యంగా ప్రధానంగా ఇప్పుడు వస్తున్న తెగులు వచ్చేసి మనకు ఈ బూజు తెగులు అనేది, అంటే Kommakulludu తెగులు అనేది రావడం జరుగుతుంది. సో వాటితో పాటు ఈ బూజు తెగులుతో పాటు ఎట్ ఏ టైం ఇదే ఇన్సెక్టిసైడ్ అనేది మనకు దోమకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, అలాగే అన్ని రకాల పేనుబంకకు, అలాగే రసం పీల్చే పురుగులైనటువంటి అన్ని రకాల తామర పురుగులకు అనేది ఈ wardenextra అనేది మనకు పనిచేయడం జరుగుతుంది. సో దీని యొక్క డోసేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే పదిహేను నుంచి పదహారు ట్యాంకులకైతే ఈ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ని తీసుకొచ్చి మనము పదిహేను ట్యాంకుల ద్వారా కలుపుకొని మన మిరప తోటకైతే స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఈ four hundred M L wardenextra యొక్క ధర వచ్చేసి మనకు మార్కెట్లో పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల వరకు అయితే మార్కెట్లో దీని ధర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ దగ్గర మార్కెట్లో ధర కొంచెం ఒక వంద రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు. సో మీరు ఒకసారి గమనించి తీసుకోగలరు. అలాగే ఈ వార్డెన్ ఎక్స్ట్రాతో పాటు మనము కాంబినేషన్గా మనము ఈ పిఐ వారిది bioveta అనేది తీసుకురావడం జరిగింది. సో ఇదొక సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. సో ఈ bioveta అనేది స్ప్రే చేయడం వలన మనకు తోట అనేది మొత్తము నల్లగా వచ్చేసి, అలాగే వచ్చిన పూత అనేది డ్రాప్ కాకుండా, అలాగే అధిక పూత రావడానికి కూడా ఈ bioveta అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి. సో దీనిలో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు ఒకసారి, ఈ న్యాచురల్ సీవీడ్ అనేది ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనకు అన్ని రకాల మీరు ఒకసారి చూడొచ్చు, చూపిస్తున్నాను. యాక్చువల్గా మెయిన్గా ఈ బయోవిటాలో మీరైతే ఈ మన మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలు, అంటే సూక్ష్మ పోషకాలు అంటే మీకు ఒకసారి తెలుపుతాను. సల్ఫర్ అనేది ఉంటుంది, అలాగే మెగ్నీషియం అనేది ఉంటుంది, calcium, sodium, boron, iron, manganese, copper, zinc, ఇలా అన్ని రకాలైనటువంటి మనకు ఈ సూక్ష్మ పోషకాలు అలాగే స్థూల పోషకాలు అనేది ఈ బయోవిటాలో కలిగి ఉండడం వలన మనకు అధిక దిగుబడి ఇవ్వడానికైతే ఈ bioveta అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో మీరైతే గమనించవచ్చు ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఈ wardenextra అలాగే దీనిలో కాంబినేషన్గా ఈ bioveta అనేది తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ స్ప్రే చేయడం జరిగింది. సో స్ప్రే చేశాక మనమైతే ఈ వీడియో అనేది రికార్డ్ రికార్డ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇంకొక త్రీ ఫోర్ డేస్లో వీటి యొక్క రిజల్ట్ అనేది మీకు ఏ విధంగా ఉన్నదో చూపించడానికి నేనైతే ఇంకొక వీడియో అనేది తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు.